ఇవాళ అయితే మనం వంద రోజుల ఉపాధి హామీ పనికైతే వచ్చినాం. ఇప్పుడు వెనక వాళ్ళు ఉన్నారు. మనం ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది కొలతల కోసం అనేది వాళ్ళు డిస్కషన్ అయితే చేస్తారు. ఒక్కసారి అయితే వెళ్ళి చూద్దాం.
అంతేగాని మీరు మీదికే పట్టాలి, ఎందుకంటే చేయిందంటే సూపర్. నా తేడా మీదికే పట్టాలంటే
మళ్ళా గట్టినే మాట్లాడుతున్నాం. మధ్యలో మట్టి తీస్తాం కదా, తీసిన మట్టి ఇటు పక్క పని పోతావు. నువ్వు ఏ ఇటు పోయావంటే ఇటు పోతావు. నువ్వు అట్లా అద్దనుకుంటే మాత్రం మొత్తానికే పని చేస్తావు, ఎందుకంటే ఇది నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి.
ఆ చెత్త మొత్తం అటు చెత్త మొత్తం.
వంద రోజుల ఉపాధి హామీ కొలతలు తీసుకుంటున్నారు.
లే
వాడిని పోమంటాను ఇంటికి. మీ కూడా నచ్చలేదా?
జరా ఉంటున్నారా? ఇగో ఈడ ఈ పాల ప్యాకెట్ తెస్తాం, పాల ప్యాకెట్
అయ్యా
మందుల
సెల్లు పక్క
అక్కడికా?
మన గీడికి
సరే,
గుంజకాంచ
గడపర దెబ్బరా.
పొడతావా అయింది. ఇవాళ ఎక్కా ఏమనిపించలేదు నీకు? రే సారా నువ్వు లిట్టుకో లిట్టుకో అని కూడా వచ్చాను.
ఏ అదే మంచిగా తెగుతుంది అక్క. పెద్ద పారలు దిగగానే చిన్న పార తెస్తాను. ఏ మొద్దు పారలు లేవా మా ఇంటి దగ్గర?
పద్దెనిమిది మంది,
అందరున్నారు.
పద్దెనిమిది మందే కదా ఉన్నది. అందరు ఎవరు?
జనం లేరు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడే ఉన్నారు కదా. పదిహేడు అక్కడ పద్దెనిమిది లెక్క పెట్టారు ఆయనతోటే పద్దెనిమిది.
పద్దెనిమిది
ఆ బాబానతోటే పద్దెనిమిది. ఒకసారి చూడండి, మీరు లెక్క పెట్టాలి.
అంతే పద్దెనిమిది.
నిలబడు.
ఇద్దరు రాలే.
పద్దెనిమిది మంది ఉన్నారు అన్న. మీరు రాసిచ్చిన ఇరవై వేల పద్దెనిమిది మంది ఉన్నారు ఇక్కడ.
వదలే.
ఏ ఎవడిది ఆవిడికే అనట.
మాకు నువ్వు చెప్పలే, నీకు నేను చెప్పలే, నీ అక్క మరి సపడేవా?
మమ్మల్ని ఫోటో తీస్తాను.
తీస్తానా తీయన్నా నిన్ను?
ఏ తీయి, ఏ తీ ఫోటో. అయ్యో దీవాసు ఏమొస్తుంది? తమ్ముడు అవుతుంది మన తమ్ముడు కాదు, మా మరిది.
మరిది అయితే
ఏ చేపలు ఎన్ని పడతావు
కాలు.
రాకేష్? చేపలు
చేపలు కావన్నా?
చేపలు అంటే పోటు అంటావు. ఏ నడు పొగత్తాడు. అది కన్ను మూసుకోవే, పొగత్తందని కన్ను మూసుకోవాడు, ఫోటో తీస్తాడు. గది చేస్తాడు పోయింది. మరి మంచాన్ని పెట్టుర్రి.
అదే.
ఏడ బలిచిన బఫెలో.
నువ్వు ఫోటో తీసాక వచ్చినావా? ఫోన్ చేసినాక వచ్చినావా? ఏ ఈయన పిచ్చోడు, ఈ పిచ్చోడు అంటారు వీడిని.
అట్లనే ఉండు.
ఆ.